డిసైడ్ చేశాము. అండ్ ఈ మూడు జిల్లాలు ఆ, విశాఖపట్నం, విజయనగరం, శ్రీకాకుళం, ఈ మూడు జిల్లాల్లో కూడా అతుల్ ఆటోని ప్రవేశపెడుతున్నాం. So Atul range of vehicles అంటే త్రీ వీలర్లో అన్ని రేంజ్ వెహికల్స్ కూడా తీసుకొచ్చి ఇక్కడ ప్రదర్శించాం. సో మొత్తం diesel, C N G, electric, goods vehicle మరియు ప్యాసింజర్ వెహికల్స్, ఈ రేంజ్ అంతా కూడా ఇక్కడ తీసుకొచ్చాం. సో అతుల్ అనేది ఒక థర్టీ ఇయర్ ఓల్డ్ కంపెనీ ఇండియాలో అండ్ దేశవ్యాప్తంగా డీలర్షిప్లు ఉన్నాయి. ఇప్పుడు మేము రామ్కోర్ కింద ఈ రేంజ్ మొత్తం కూడా ఈ గుంటూరు నుంచి శ్రీకాకుళం వరకు ఇంట్రడ్యూస్ చేస్తున్నాం ఈ ప్రోడక్ట్ని. అండ్ ప్రతి చోట మా సర్వీస్ పాయింట్, మా సేల్స్ పాయింట్ వస్తున్నాయి. ఆల్రెడీ గుంటూరు జిల్లా అంతా కూడా స్టార్ట్ అయిపోయింది, కృష్ణా కూడా స్టార్ట్ అవుతుంది. అండ్ ఇవాళ ఆ, విశాఖపట్నంలో మద్దిలపాలెం, then Gajuwaka, then Anakapalli కూడా రెడీ అయిపోయినాయి. అండ్ శ్రీకాకుళం, విజయనగరం కూడా రెడీ అయిపోయినాయి. సో ఏదైనా కానీ ఇంకొక నెల రోజుల్లో ఒక ఇరవై చోట్ల లొకేషన్స్లో మా సేల్స్ అండ్ సర్వీస్ పాయింట్ ఉండేలాగా ప్లాన్ చేస్తున్నాము. ఎందుకంటే ఆటో కస్టమర్స్కి వీలైనంత దగ్గరలో ఒక సర్వీస్ పాయింట్ ఉంటే వాళ్ళకి కన్వీనియంట్. ఎందుకంటే ఆటో అనేది మహా అయితే థర్టీ కిలోమీటర్స్, అరవై కిలోమీటర్ల రేంజ్ తిరుగుతాయి ఈ బళ్ళన్నీ. సో వాళ్ళకి అందుబాటులో అన్ని చోట్ల సర్వీస్ పాయింట్ ఉండేలాగా చూసే బాధ్యత మాది. అండ్ రామ్కోర్ గురించి చెప్పాలి అంటే మేము గత ముప్పై ఏళ్ళగా త్రీ వీలర్ ఇండస్ట్రీలో ఉన్నాం. ఆ, వేరే బ్రాండ్స్ చేసాం ఇప్పటిదాకా. సో ఇప్పుడు అతుల్ దగ్గర ఉన్న రేంజ్ ఆఫ్ ప్రోడక్ట్స్ చూస్తే సో వేరే కంపెనీలో లేదు ఇంత రేంజ్. సో అది చూసి మేము ఏమనుకున్నామంటే ఇలాంటి ప్రోడక్ట్స్కి ఇక్కడ మార్కెట్ బాగుంటుంది, సో అందుకని అది ఇంట్రడ్యూస్ చేస్తే బాగుంటుంది అని చెప్పి నిర్ణయం తీసుకుని మేము అతుల్కి మారాము ఇప్పుడు. సో ఇప్పుడు ఆ, ఇవాళ నుంచి అన్ని చోట్ల ఈ అతుల్ range of products sales and service start అవుతుంది. సో నా రామారావు గారు, సో సౌత్ సౌత్ ఇన్ఛార్జ్ ఆయన అతుల్ కంపెనీ నుంచి. సో ఆయన కొంచెం రేంజ్ గురించి మాట్లాడతారు.
నమస్కారం. నా పేరు రామారావు, జోనల్ మేనేజర్, అతుల్ ఆటో లిమిటెడ్. మన ప్రకాష్ గారు చెప్పినట్టు అతుల్ ఆటోని మళ్ళా ఇంకోసారి సౌత్ ఇండియాలోకి స్ట్రాంగ్గా తీసుకుందామనే ఆలోచనతోటి ఉన్న అన్ని మోడల్స్ని సౌత్ ఇండియాలోకి లాంచ్ చేయడం జరుగుతుంది. ఇంతకుముందు మనకి ఈవీ కానీ సిఎన్జి కానీ మనకి సౌత్ ఇండియాలో లాంచ్ చేసింది లేదు. ఇప్పుడు ఈవీ మోడల్లో రెండు వందల కిలోమీటర్లు దాటిన మొట్టమొదటి బ్రాండ్ మనదే. రెండు వందల ఏడు కిలోమీటర్లు ఏఆర్ఏ సర్టిఫికేట్ ప్రకారం రెండు వందల ఏడు కిలోమీటర్లు రేంజ్ వస్తుంది. అంటే ఆటో డ్రైవర్ ఒకసారి రాత్రి ఇంటి దగ్గర ఛార్జ్ చేసుకుని వస్తే మళ్ళీ ఇంటికి వెళ్ళేదాకా సరిపడేంత బ్యాటరీ రేంజ్ ఉన్న బండి మనది. కాబట్టి సరైన సర్వీస్ కానీ, సరైన రేంజ్ కానీ, సరైన ధర కానీ ఉండి ఆటో డ్రైవర్ని దృష్టిలో పెట్టుకుని తయారు చేసిన బళ్ళు మనవి. ఎందుకంటే ఆటో అనేది ఏదో మన లగ్జరీ కోసం, మన సరదాగా తిరగడానికి కోసం ఉండే బండి కాదు అది. అది ఆటో డ్రైవర్కి రోజు తనకి భుక్తి కోసం ఉండేది, తన రోజువారీ రోజు గడవడానికి వాడుకునే బండి అది. కాబట్టి ఆటో డ్రైవర్ యొక్క ఆదాయాన్ని దృష్టిలో ఉంచుకుని, వాళ్ళ అవసరాన్ని దృష్టిలో ఉంచుకుని తయారు చేసిన బండి అతుల్ ఆటో లిమిటెడ్. దానికి తగ్గట్టుగానే రామ్కోర్ కూడా ఆటో డ్రైవర్లు దృష్టిలో పెట్టుకుని ప్రతి ముప్పై కిలోమీటర్లకి ఒక చోట సర్వీస్ ఉండేలాగా చూస్తున్నాం. ఆంధ్రాలో ఆల్రెడీ మనకి ఇరవై ఐదు పైగా టచ్ పాయింట్స్ ఉన్నాయి. డీలర్షిప్లు దగ్గర దగ్గర పది పైన ఆల్రెడీ స్టార్ట్ అయ్యాయి. ప్లస్ ఇంకొక రెండు నెలల్లో దగ్గర ఇది పదిహేను దాకా రీచ్ అవుతుంది. ప్లస్ మన రేంజ్ కంప్లీట్గా సిఎన్జిలో కానీ, డీజిల్లో కానీ, లేకపోతే ఎలక్ట్రికల్లో కానీ, ఎలక్ట్రికల్లో కూడా ఎల్ ఫైవ్ ఎల్ త్రీలో కానీ కంప్లీట్ రేంజ్ ఉన్న ఒకే ఒక్క కంపెనీ అతుల్ ఆటో. అందుకే మేము ఏమంటామంటే అతుల్ ఆటోని త్రీ వీలర్ స్పెషలిస్ట్ అంటాం. మనం త్రీ వీలర్ మాత్రమే చేస్తాం. అందుకని ప్లస్ అన్ని ఫ్యూయల్స్ తోటి మన దగ్గర బళ్ళు ఉంటాయి. సో అలాంటి బండిని మన ఇంతకు ముందు అతుల్ ఆటో మన చాలా మంది కస్టమర్స్ ఉన్నారు విశాఖపట్నంలో. సో వాళ్ళందరికీ కూడా నేను మీ ద్వారా తెలియజేసుకునేది ఏంటంటే, మీకు ఎలాంటి సర్వీస్ కావాలన్నా, ఎలాంటి సపోర్ట్ కావాలన్నా మనకి విశాఖపట్నంలో కానీ, అనకాపల్లిలో కానీ, గాజువాకలో కానీ, శ్రీకాకుళంలో కానీ, విజయనగరంలో కానీ, కాకినాడలో కానీ, ఈ కోస్టల్ ఏరియా మొత్తం ఎక్కడ కావాలన్నా సరే మీకు పూర్తి మద్దతు, పూర్తి సపోర్ట్ ఉంటుంది, పూర్తి సర్వీస్ సహాయం ఉంటుంది. కాబట్టి మీ అందరూ ఈ అవకాశాన్ని వినియోగించుకోవాల్సిందిగా మీ ద్వారా తెలియజేసుకుంటున్నాను. ప్రస్తుతం మన కంపెనీ నుంచి ఏజీపీఎల్ నుంచి డైరెక్టర్ వచ్చారు, అలాగే మన వైస్ ప్రెసిడెంట్ వచ్చారు ఏఎల్ నుంచి. ఒకసారి వారి మాట తెలుసుకుందాం.
thirty-fifth dealership in South today in Visakhapatnam, and uh, this we are also very proud that we are associating with Ramcor, like uh, Atul Auto, which is a specialist in three-wheelers. Ramcor Group is also the face of three-wheeler industry in the in Andhra Pradesh, and uh, together we think we will be, with our complete range, we will be able to cater to all kind of three-wheeler needs for customers, uh, and we will make, we are making inroads in South. Today we have more than hundred and fifty touch points in South. We are also going to be, uh, uh, catering to all the markets in Andhra Pradesh. We'll be creating very extensive network of both sales and service points to ensure that our customers get the right service. Thank you very much, and I wish all the best to Ramcor for a very successful uh, future for the business and for the customers. Thank you.
Thank you so much for your time. Today, uh, what we present is Atul Auto as a specialist of three-wheelers. We have the entire range from diesel to C N G and the electric. In the electric division, we have tried to bring the best technology in batteries, in B M S and telemetry, where we are talking about connected vehicles with entire data being present from far away and can be tracked in Andhra. So, uh, with great partners like Ramcor, with belief of good people and strong people like in Andhra, we are very sure that Manalni evaru aapadi. Thank you so much.
So me speciality ఏంటి? అతుల్ ఆటో స్పెషాలిటీ ఏంటి?
అతుల్ ఆటో స్పెషాలిటీ ఏంటంటే మెయిన్గా కస్టమర్కి ఏది కావాలంటే ఆటో డ్రైవరు వాళ్ళ ఆదాయాన్ని, ఇంతకు ముందు ఆటోలు తక్కువగా ఉండేవి, కిరాయిలు బాగా వచ్చేవి ఆటో వాళ్ళకి. ఇప్పుడు ఆటోలు పెరిగాయి, కిరాయిలు తగ్గుతున్నాయి, ఖర్చు మాత్రం అలాగే ఉంటుంది. కాబట్టి ఆటో డ్రైవర్ యొక్క ఆదాయాన్ని పెంచి వాళ్ళ ఖర్చు తగ్గించే విధంగా ఉంచడమే అతుల్ యొక్క ఆటో యొక్క ప్రధాన లక్షణం. అంటే మీరు ఏ పార్ట్ కంపేర్ చేసుకున్నా అతుల్ ఆటో మెయింటెనెన్స్ చాలా తక్కువ ఉంటుంది, అతుల్ ఆటో చాలా స్ట్రాంగ్ గా ఉంటుంది. అతుల్ ఆటో కస్టమర్ యొక్క వాళ్ళ వాళ్ళకి ఏం అవసరం అనే దాన్ని దృష్టిలో ఉంచుకుని తయారు చేయబడ్డ ఆటో. అవును
అంటే గతంలో ఏంటంటే ఫ్యూచర్ కూడా ఈవీ వెహికల్స్ మాక్సిమం.
అవునండి
ఈవీ వెహికల్స్ పికప్ తక్కువ ఉంటుంది అది ఒక ఒక అంటే ఒక వాదన ఉంది. మరొకటి ఏంటంటే సేఫ్టీ పరంగా కూడా సమస్య ఉంటుందని చెప్తున్నారు. దానికి మీరు ఎలాగా సమాధానం?
సార్, మీరు అనేది కొన్ని కొన్ని కంపెనీలకు వర్తిస్తుంది కానీ మన ఆటోని ఒకసారి నడిపి చూసిన ఏ డ్రైవర్ అయినా సరే దీని పికప్తో చాలా హ్యాపీగా ఉంటాడు. ఎందుకంటే ఇది thirteen point two kilo watt బ్యాటరీతో వచ్చే బండి. ఇది మోటార్ కూడా మిగిలిన మోటార్ల కన్నా ఎక్కువ పికప్ ఇచ్చే మోటార్ కాబట్టి మన టార్క్ కానీ పికప్ కానీ మన బండికి చాలా ఎక్కువ ఉంటుంది. ఇందాక మన మిత్రులు అడుగుతున్నారు గవర్నమెంట్ ఏమైనా సపోర్ట్ ఇస్తుందా అని. ఉదాహరణకి సెర్ప్ ఉంది, లేదా అంటే గవర్నమెంట్ వేరే వేరే వేరియస్ వేరియస్ స్కీమ్స్ ఇస్తూ ఉంటుంది. బీసీ కమిషన్ అని, ఎస్సీ కమిషన్ అని, లేదా అర్బన్ డెవలప్మెంట్ వాళ్ళని, లేకపోతే సెర్ప్ వాళ్ళని, లేకపోతే సెంట్రల్ గవర్నమెంట్ సబ్సిడీస్ అని, ఇలా రకరకాల సబ్సిడీస్ ఇస్తుంది. అన్నింటిలో కూడా మన వెహికల్స్ ఉంటాయి. ఇంకో విషయం ఏంటంటే సపోజ్ ప్రతి వాళ్ళు ఎల్ ఫైవ్ కొనుక్కోవాలని లేదు, ప్రతి వాళ్ళు రెండు వందల కిలోమీటర్లు వాడాలని లేదు. కేవలం వంద కిలోమీటర్లు తిరిగే కస్టమరే ఉంటారు. అలాంటి వాళ్ళకి లక్షన్నర రెండు లక్షన్నర లక్ష అరవైలో కూడా వాడే ఉండే బళ్ళు ఉంటాయి. అలా కాకుండా హై ఎండ్ బండి, అన్ని ఫీచర్స్ ఉన్న బండి కావాలనుకుంటారు, రెండు వందల కిలోమీటర్లు తిరిగే బండి. అలాంటి వాళ్ళకి ఎల్ ఫైవ్ బండి డబల్ బ్యాటరీతో ఉండే బండి ఉంటుంది. కాబట్టి టెక్నికల్ గా టెక్నికల్ పరంగా మీరు ఇందాక అడిగారు దాని సేఫ్టీ ఏంటంటే అని. మన బ్యాటరీకి వచ్చేది ఏంటంటే మూడు రకాలైన కూలింగ్ సిస్టమ్తో వస్తుంది. అటు వాటర్ కూలింగ్ కానీ, ఎయిర్ కూలింగ్ కానీ, ఆయిల్ కూలింగ్ కానీ, మూడు రకాల కూలింగ్ సిస్టమ్స్ ఉన్న ఒకే ఒక బ్యాటరీ మనకి. ఎందుకంటే మన మన ఒక కంపెనీనే సొంత బ్యాటరీని వాడతాం, వేరే కంపెనీలు వేరే మ్యానుఫ్యాక్చరింగ్ తెచ్చుకుంటాం. కానీ ఈ బ్యాటరీ కూడా మనమే మ్యానుఫ్యాక్చర్ చేయడంతో ఇప్పటిదాకా మన హిస్టరీలో ఎక్కడా కూడా బ్యాటరీ బరస్ట్ అవ్వడం కానీ లేదా ఫైర్ యాక్సిడెంట్ కానీ ఇప్పటిదాకా మనకు ఒక్కటే ఒక్క ప్రాబ్లం కూడా లేదు. మనం ఇరవై ఒక్క కంట్రీలకి మనం ఎక్స్పోర్ట్ చేస్తున్నాం. ఫ్రాన్స్ కానీ ఇటలీ కానీ అలాంటి వాటికి ఎక్స్పోర్ట్ చేస్తున్నాం. అక్కడికి కూడా ఇదే బండి, ఇదే బ్యాటరీ, ఇదే కాన్ఫిగరేషన్తో వెళ్తుంది. కాబట్టి సేఫ్టీ పరంగా కానీ, ధర పరంగా కానీ, లేదా ఏదైనా పార్ట్స్ పరంగా కానీ ఎటువంటి సందేహం అక్కర్లా.
లోడింగ్ కెపాసిటీ
లోడింగ్ కెపాసిటీ అనేది రెండు రకాలుగా వస్తుందండి. ఇప్పుడు సపోజ్ డీజిల్ తీసుకున్నారు అనుకోండి, డీజిల్ కానీ సిఎన్జి కానీ ఇలాంటిదంతా కూడా మామూలుగా గవర్నమెంట్ ఇచ్చేది ఐదు వందల కేజీలు త్రీ వీలర్. వేరే మనం ఎలక్ట్రికల్ ఆటోలు అనుకోండి, ఎలక్ట్రికల్ ఆటోలకి ఎల్ త్రీకి ఒక రకంగా, ఎల్ ఫైవ్కి ఒక రకంగా ఉంటుంది. కాబట్టి అది మూడు వందల నుంచి మూడు వందల యాభై కేజీల దాకా ఉంటుంది. కాకపోతే కస్టమర్ యొక్క అవసరాన్ని బట్టి, వాళ్ళ వాడకాన్ని బట్టి అది కొద్దిగా ఎక్కువ తక్కువలో ఉంటుంది. ఎల్ ఫైవ్ చక్కగా వెళ్ళిపోతుంది. ఏ కస్టమర్ అయినా డౌట్ ఉంటే ఒకసారి చూసుకోవచ్చు. ఎందుకంటే మన విశాఖపట్నంలో ఎత్తు బలాలు ఎక్కువగా ఉంటాయి. కొన్ని చోట్ల బాగా అప్ ఉంటుంది, కొన్ని చోట్ల డౌన్ ఉంటుంది. వేరే ఎలక్ట్రికల్ వెహికల్స్ ఎవరైనా ఎత్తు ఎక్కడానికి ఇబ్బంది పడతాయేమో కానీ మన బండి ఇబ్బంది పడదు. ఎందుకంటే మన మోటార్ పవర్ కానీ బ్యాటరీ పవర్ కానీ ఎక్కువ కాబట్టి చాలా తేలిగ్గా లోడు లాక్కెళ్ళిపోగలుగుతాం.
సార్, ఇప్పుడు artificial
battery life ఎంత వస్తుంది? Battery life
battery life ఐదేళ్ళు వారంటీ ఇస్తున్నాడు దానికి, complete warranty.
five years warranty.
Sir artificial intelligence కూడా ఇందులో వాడారని నేను ఇందాక విన్నానండి ఎవరి దగ్గర.
అవునండి.
సో ఏంటి సార్ అది, ఏంటి, ఏ విధంగా వాడారు ఏంటి?
ఉదాహరణకి ఈ బ్యాటరీలో ఏదైనా ప్రాబ్లం ఉంటే దాన్ని బిఎంఎస్ అని చెబుతామని. మిగిలిన అన్ని కంపెనీలు బిఎంఎస్ కూడా బ్యాటరీ లోపల సెట్ చేసి ఉంటాయి. ఏదైనా ప్రాబ్లం వస్తే మొత్తం బ్యాటరీ అంతా ఓపెన్ చేసి చూడాల్సి వస్తూ ఉంటుంది. మరి అలా కాదు, బిఎంఎస్ అనేది బ్యాటరీ పైనే వెహికల్ పైనే ఉంటుంది కాబట్టి ఈజీగా తీసుకోవడానికి ఉంటుంది ఒకటి. రెండోది, ఏదైనా ప్రాబ్లం వస్తే దీన్ని మా హెడ్ ఆఫీస్ నుంచి కూడా ట్రాక్ చేసి ఏఐతో ఆటోమేటిక్గా సాఫ్ట్వేర్ అప్లోడ్ అప్డేట్ చేయడం కానీ ఏదైనా బాగు చేయడం కానీ చేయడానికి కుదురుతుంది. ప్లస్ దీంట్లో ఉన్న ఫీచర్స్ ఎలా ఉంటాయంటే బండి ఎక్కడుంది, ఎంత తిరిగింది, ఎన్ని రోజులు తిరిగింది, ఎన్ని గంటలు తిరిగింది, ఎంత మైలేజ్ వస్తుంది, ఆ బండి వాడారా లేదా, ఒకవేళ మనకి తెలియకుండా బండి ఎవరైనా తీసుకెళ్ళిపోతే ఆ బండి ఎక్కడున్నా సరే దాని అంతా దాన్ని మనం ఇంజన్తో సహా ఆపేసే ఫీచర్స్ కానీ, ఎక్కడ తిరగాలో డిసైడ్ చేసే ఫీచర్స్ కానీ అన్నీ ఉంటాయి దీంట్లో.
ముందు ఇచ్చాడు మనం ఆల్రెడీ. ఇప్పుడు స్కీమ్ కూడా నడుస్తుంది. మనం మనమే ఇంట్రెస్ట్ ఉన్న లేడీస్ కి మనమే ట్రైనింగ్ ఇచ్చి, అంటే సపోజ్ రామ్కోర్ ఇంతకుముందు చేసింది, సిఆర్టోస్ అది ఇచ్చాం మనం. వాళ్ళకి మనమే ట్రైనింగ్ ఇప్పించి, వాళ్ళకి లైసెన్స్ అది కూడా వచ్చేటట్టు చేసి, వాళ్ళకి వెహికల్ ఈజీగా వచ్చేటట్టు చేస్తున్నాం. కాబట్టి ఈ విధంగా ఆ, ఆడవాళ్ళు వాళ్ళంతా వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు నిలబడేటట్టుగా, ఆర్థిక స్వావలంబన వచ్చేటట్టుగా చూస్తున్నాం మనం.